వరంగల్ ఎంపీ టికెట్ దుమ్మటి సాంబన్న గారికి ఇవ్వగలరు. ఈరోజు పరకాల తాలూకా లోకల్ కోర్టులోని కాంగ్రెస్ పార్టీ లీగల్ న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈరోజు ఢిల్లీలోని అధిష్టానం అభ్యర్థులు ఎంపిక చేస్తుండగా వరంగల్ ఎంపీ టికెట్ దుమ్మటి సాంబయ్యకి ఇవ్వగలరని ఏఐసీసీ అధిష్టానానికి గౌరవ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారికి, రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీడియా ద్వారా వరంగల్ ఎంపీ అస్పర్మెంట్ అభ్యర్థి ఒంటేరు రాజమౌళి న్యాయవాది తెలిపారు.
టికెట్ల కోసం ఈరోజు ఢిల్లీ పెద్దలు, ఏఐసిసి, రాష్ట్ర పిసిసి పెద్దలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏఐసిసి సోనియా గాంధీ, ఖర్గే గారు ఈరోజు టికెట్ల పంపకాలు డిక్లేర్ విషయంలో అక్కడ అధిష్టాన తీర్మానం కోసం ఎదురు చూస్తున్నారు ఆశావాహులు. నేను పరకాల న్యాయస్థానంలో పనిచేస్తున్న ఒంటి రాజమౌళి, ముప్పై సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ను. నేను కూడా నలభై రెండు మంది ఆశావాహులు దరఖాస్తు పెట్టుకున్న నేను ఒక వ్యక్తిని. నేను డిమాండ్ చేసిందంటే, నేను కూడా వరంగల్ ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాను. అధిష్టానం పిసిసి నాతో పాటు నలభై రెండు మంది దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ నేను మద్దతు పలుకుతున్న, సపోర్ట్ పలుకుతున్న ఉద్దేశం ఏంటంటే, ఫైనల్గా వరంగల్ ఎంపీ టికెట్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిని ప్రకటిస్తున్న సందర్భంగా గత ఎన్నికలలో ఎనిమిది మంది ఎమ్మెల్యేని గెలిపించుకొని కష్టపడి తిరిగి పనిచేసినటువంటి దుమ్మాటి సాంబయ్య గారికి, సాంబన్న గారికి పిసిసి అధ్యక్షులు అధిష్టానము రేవంత్ రెడ్డి గారు కానీ, ఏఐసిసి అధిష్టానం ఏఐసి అధ్యక్షులు ఖర్గే గారు కానీ, గౌరవనీయులు గౌరవనీయులు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ కానీ, ఏఐసిసి పెద్దలందరూ మా మనవి ఏంటంటే, ఈ నలభై రెండు మందుల నుండి ఆశాభావాలలో అడ్వకేట్గా ఒంటె రాజమౌళి నేను కూడా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షునిగా గత ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేస్తాను కాంగ్రెస్ పార్టీ కోసం. కానీ చివరికి వచ్చింది ఆట. దీంట్లో వేరే కొత్త వాళ్ళ పేర్లు వినబడుతున్నాయి. ఇటీవల వేరే పార్టీ నుండి చేరికలు అయ్యి టికెట్లు ఆశపడుతున్నట్టు కొత్త వారు కాకుండా కష్టపడి పనిచేసి ఎనిమిది మంది ఎమ్మెల్యేలను వరంగల్ గెలిపించుకున్నటువంటి దుమ్మాటి సాంబన్న గారికి ఏఐసిసి అధిష్టానం ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు దయచేసి సాంబన్న గారికి టికెట్ ఇప్పించండి. నేను ఒక ఆస్పిరెంట్ అభ్యర్థి, నేను కూడా న్యాయవాదిని, ముప్పై సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ను, డెబ్బై డెబ్బై నుండి ఇందిరాగాంధీ కాలంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. మా స్థానికేతరుడు, మా మా బంధువు, మా అన్న అవుతాడు. ఆయన పాపం పోలీసు నౌకర్ని ఇరవై సంవత్సరాల క్రితం మన సిపి, ఎస్పీ, సిపిఐ హోదా కలిగినోడు. ఆయన పోలీస్ ఆఫీసర్గా రాజీనామా చేసి రాజకీయాలు నమ్ముకొని ఇరవై ఏళ్ళుగా ఆయన రాజకీయాలు చేస్తూ వస్తున్నాడు. ఇప్పటి వరకు సక్సెస్ కాలేకపోయిండు. దయచేసి అధిష్టానం వరంగల్ ఎంపీ టికెట్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ మాలలు కాకుండా మా మాదిగ సమాజానికే టికెట్ ఇప్పించండి. ఆ మాదిగ సమాజంలో బలమైన వ్యక్తిగా దుమ్మాటి సాంబయ్య సాంబన్న గారికే ఏఐసిసి పెద్దలు, పీసీ పెద్దలు టికెట్ ఇప్పించగలరని, మీరు టికెట్ ఇప్పించిన వెంటనే మేము అహర్నిశలు కృషి చేసి నివ అన్ని కాన్స్టిట్యున్సీ ఏడు ఏడు నియోజకవర్గాలలో తిరిగి ప్రజలను చైతన్యం చేసి ఓటు ద్వారా దుమ్మాటి సాంబన్నను వరంగల్ ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి మేము వరంగల్ పరకాల కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ న్యాయవాదులము సిద్ధంగా ఉన్నాము. పరకాల కాంగ్రెస్ లీగల్ సెల్ ప్రెసిడెంట్ అధ్యక్షునిగా మా తోటి న్యాయవాదులు Lakshmi Shankar, Congress legal cell Mary Srinivas తదితర న్యాయవాదులు చాలామంది లీగల్ సెల్ అడ్వకేట్స్ ఉన్నారు. అందరం కలిసి మేము దుమ్మటి సాంబన్నను వరంగల్ ఎంపీ అభ్యర్థిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి పిసిసి అధ్యక్షులు, ఏఐసిసి అధ్యక్షులు దుమ్మటి సాంబన్న గారికి వరంగల్ ఎంపీ టికెట్ ఇప్పించగలరని చేతులారా మనసారా మేము కోరుకుంటూ మా అభ్యర్థన అంగీకరించవలసిందిగా, టికెట్ ఈరోజు ప్రకటించవలసిందిగా ఈ మీడియా ద్వారా ఏఐసిసి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, పీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా యొక్క నిండు నమస్కారాలు, నీకు పాదాభి నమస్కారాలు చేస్తూ మా దుమ్మటి సాంబన్న టికెట్ ఇప్పించండి. మేము కష్టపడి పని గెలిపించుకుంటాం, పార్టీకి హాలీసి పనిచేస్తామని. ఇది పరకాల కాంగ్రెస్ పార్టీ గెలిచిన న్యాయవాదుల డిమాండ్. మరి న్యాయవాది ఒంటే రాజమల్లిగా నేను కూడా ఆస్పిరెంట్ అభ్యర్థిని, నేను కూడా అన్నకు మద్దతు ఇస్తున్నాను దుమ్మటి సాంబన్నకు. నా మద్దతు నలభై రెండు మద్దతు టికెట్ పెట్టిన వారిలో నేను ఒక్కరిని కనుక నేను కూడా దుమ్మటి సాంబన్నకే మద్దతు పలుకుతున్నాను. నా మద్దతు సాంబన్నకే. దయచేసి సాంబన్నకి ఈరోజు టికెట్ డిక్లేర్ చేస్తున్నారని నమ్ముతున్నా. కొత్త వారికి అవకాశం ఇవ్వకండి, వారికి భవిష్యత్తు ఉన్నది. కష్టపడి పనిచేసిన కార్యకర్త, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను వంట ఉండి కష్టపడి వరంగల్ ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు. కష్టపడి పనిచేసి గెలిపించుకున్నట్టు దుమ్మటి సాంబన్నకు వరంగల్ ఎంపీ టికెట్ ఇప్పి ఇప్పించగలరని నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియా, జై రాహుల్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై సోనియా గాంధీ, జై రాహుల్.